ఏపీలో ఎడతెరిపి లేని వర్షాల నేపథ్యంలో భారీగా పంట నష్టం జరిగింది. ఇక కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా విజయవాడ జల దిగ్బంధమైంది. కాగా వర్షాల నేపథ్యంలో చంద్రబాబు సర్కార్ ప్రజలను, రైతులను ఆదుకోవడంలో ఘోరంగా విఫలమైంది. ఏదో అరకొరగా సాయం అందించి ఏపీ ప్రభుత్వం చేతులు దులుపుకుంది. దీంతో ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కాకినాడ రైతులు deputy cm pawan kalyan పై మండిపడుతున్నారు. తాజాగా చంద్రబాబు ప్రకటించిన వరద నష్టపరిహారంపై pithapuram నియోజకవర్గంలోని యు కొత్తపల్లి మండలంలో రమణక్కపేటకు చెందిన రైతులు అసహనం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన నష్టపరిహారం ఎందుకు పనికిరాదు? ఎకరాకు ముప్పై వేలు ఇస్తేనే రైతు ఆర్థికంగా గట్టెక్కగలడు. ఏలూరు వరదతో సర్వం కోల్పోయాం. ఐదు రోజులుగా నీట మునిగిన పంట ఎందుకు పనికిరాదు? ఇప్పటికే నీటిలో మునిగిన పంట కుళ్ళిపోయి వరద నీటిలో పైకి తేలుతుంది. ఎకరాకు పదివేలు ఇస్తానని చంద్రబాబు చేసిన ప్రకటనపై మాకు నమ్మకం లేదు. గతంలో ఎప్పుడైనా చంద్రబాబు నష్టపోయిన రైతులకు పరిహారం అందించాడా? డిప్యూటీ సీఎం మా ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ ఇంతవరకు నష్టపోయిన రైతులను పలకరించలేదు. ఎన్నికల సమయంలో ఏ చిన్న కష్టం వచ్చినా మీకు నేను ఉన్నాను అంటూ లేనిపోను హామీలు ఇచ్చాడు. ఇప్పుడు కనీసం మా వైపు కూడా చూడటం లేదు. ఇదేనా మా మీద పవన్ కు ఉన్న బాధ్యత? ఆయన నమ్మి గెలిపించుకున్నందుకు బాగా బుద్ధి చెప్పారు. మా నియోజకవర్గ ఎమ్మెల్యే ఎక్కడ ఉన్నారో తెలియదు. ఆయన pithapuramలో ఉన్నాడో హైదరాబాద్ లో ఉంటున్నాడో మాకు తెలియదు. ఓట్లు వేయించుకున్న ఎంపీ ఉదయ్ ఎక్కడ ఉన్నారు? మా బాధలు ఎందుకు పట్టించుకోరు? ఎన్నికల సమయంలో pithapuramకి వచ్చి జబర్దస్త్ ఆర్టిస్టులు వచ్చి ఏదేదో చెప్పారు. pithapuramని మలేషియా చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పారు. మాకు ఇంత నష్టం జరిగినా కనీసం ఏ ఒక్కరు వచ్చి పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం ఆదుకోకపోతే కౌలు రైతుకు ఆత్మహత్య శరణ్యమంటూ ఆవేదన వ్యక్తం చేశారు.